UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
Sir, ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే రెడ్ అలర్ట్ అనేది ఇవ్వలేదు, ఒక 2 రోజుల సమయం ఉన్నా కానీ ఇప్పుడు వాతావరణ శాఖ చంద్రబాబు నాయుడు గారు సూచించింది భారీ వర్షాలు పడతాయని చెప్పేసి. కాకపోతే అక్కడ మీరు రెడ్ అలర్ట్ అనేది ఒక చిన్న అలర్ట్ మెసేజ్ కానీ ఇవ్వలేదు. కాబట్టి ఇప్పుడు విజయవాడ ఎంత స్థాయిలో ఇదైంది, ఇంత స్థాయిలో వరదలు రావడానికి కారణం కేవలం చంద్రబాబు నాయుడు గారు అంటున్నారు కదా.
అది రాంగ్ అండి. అది అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా ఒకేసారి వచ్చిన నీళ్లు. ఏంటంటే అసలు ముందు పూడిక తీయాలండి. నీళ్లు మీకు ఎక్కడెక్కడ జామ్ అయినప్పుడు, మీకు నీళ్లు జామ్ అయినప్పుడు ఏమవుతాయి? ఊళ్ళ మీద పడక ఏమవుతాయి? అసలు కరకట్ట మీద ఎన్ని ఇళ్ళు ఉన్నాయండి అసలు? కబ్జాకు బారిన పడి ఎన్నో ఇళ్ళు ఉన్నాయి. ప్రభుత్వాలు చేసే తప్పు ఏంటంటే ఒక పక్కనున్న వాళ్ళకి ఇల్లు ఒకటి ఇస్తున్నారు. ఇల్లు ఇచ్చేటప్పుడు వాళ్ళని పూర్తి ఖాళీ చేయని ఇట్లా ఇల్లు వేరే చోట ఇస్తున్నారు. ఇల్లు ఖాళీ చేయమంటే మా పెద్దోడికి ఇల్లు వచ్చింది, చిన్నోడికి రావాలని చెప్పి వాళ్ళు ఖాళీ చేయట్లా. అలా అందరికి చాలామంది ఇల్లు వచ్చినాయి. కానీ ఖాళీ చేయించేవాళ్ళు కరెక్ట్గా నిర్ణయం తీసుకొని అదంతా ఖాళీ చేసి వెడల్పు చేసి ఆ పూడికి తీస్తే ఇన్ని నీళ్ళైనా క్యూసెక్లైనా వెళ్ళిపోతాయి అలా. అది జగన్మోహన్ రెడ్డి గారిది తప్పు చాలా. అది పూడికి తీసి అది చేయాల్సింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు దాన్ని వదిలిపెట్టరు. దాన్ని కబ్జా చేసిన అన్ని ఖాళీ చేపించేస్తారు. అసలు అది చాలా వరకు చూస్తారుగా మీరు. ఈ 4 సంవత్సరాల్లో రెండోసారి అటువంటిది జరగకుండా చూస్తారు, అట్టా చేసుకొస్తారు.
సార్, ఇప్పుడు మీది కృష్ణా జిల్లా కదా సార్. కృష్ణా జిల్లా ఏదైతే ప్రకాశం బ్యారేజ్ ఉందో, ప్రకాశం బ్యారేజ్ ఆనుకొని 3 పడవలు వచ్చి గుద్దుకున్నాయి. సో ఆ 3 పడవలు గుద్దుకున్నాయి. ఇప్పుడు నిన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆ పడవలకి ఏదైతే ఆ బోట్స్కి పర్మిషన్ ఇచ్చిందే చంద్రబాబు నాయుడు గారు. ఈవెన్ చంద్రబాబు నాయుడు గారు గెలిచిన తర్వాత ఆ బోట్స్ మీద కూడా నుంచొని పార్టీ చేసుకున్న పరిస్థితి మనం చూసాం. అది కూడా చంద్రబాబు నాయుడు గారు పంపించారు. అది కూటమి గవర్నమెంట్ ఏమనుకున్నారంటే నందిగం సురేష్ గారు, నందిగం సురేష్ అనుచరులు పంపించారు అన్నట్టుగా వస్తున్నారు. సో ఓవరాల్ గా అది పడవలు ఒక పార్టీకి సంబంధించిందా, ఒక లేకపోతే బ్యారేజ్ ని ధ్వంసం చేయాలని సంబంధించిందా, లేకపోతే నార్మల్ గా ఒడ్డు కొట్టుకుపోయిన పడవలు అయ్యి?
ఆ పడవలు అనేవి అసలు ఎవరైనా అలా బ్యారేజ్ ఉంది, దాని గేట్లు ఉన్నాయి పక్కన, ఎంత తగిలితే అంత గేట్లు ఏదైతే ఎంత రిస్క్ పడాల్సి వచ్చిందండి. ఆ పడవలో యజమాని తీయాల్సిన బాధ్యత అనేది ఉండదుగా, ఉంటుందా ఉండదా? తీయించాల్సిందిగా, పక్కన పెట్టుకోవాల్సిందిగా. ఆ బ్లూ కలర్లో ఇవి ఉన్నాయి వైసీపీ రంగులు, వైసీపీ వాళ్ళే అని అనుకుంటారు, వైసీపీ ప్రభుత్వమే అనుకుంటారు.
సార్, ఇంకోటి ఏంటంటే ఏదైతే ఇప్పుడు మీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు గతంలో పరిపాలించారు, గతంలో ఒక 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు పరిపాలించారు. వేరే కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు అక్కడ ఇసుక ఎలా ఉంది, మళ్ళీ వేరే చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఇసుక ఎలా ఉంది, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇసుక అనేది ఎలా ఉంది అక్కడ?
రాజశేఖర రెడ్డి గారు ఉండంగా, చంద్రబాబు నాయుడు గారు ఉండంగా అంతా బాగానే ఉందండి. ఒక జగన్మోహన్ రెడ్డి గారు రావటం, ఆయన కేవలం 5 సంవత్సరాల పాలన చంద్రబాబు నాయుడు గారి మీద కక్షతో పాలన చేసినట్టు ఉంది తప్పనిచ్చి, ఆయన పాలన అనేది అసలు ఏం లేదు. ఎందుకు కక్షతో అంటే చంద్రబాబు నాయుడు గారు ప్రజావేదిక కట్టారు, ఆయన కట్టాడు, నేను కూల్చాలా, ప్రజావేదికతో మొదలుపెట్టాడు జగన్మోహన్ రెడ్డి, ప్రజావేదిక కూల్చేశాడు. రెండవది ఇసుక ఫ్రీ ఇచ్చాడు చంద్రబాబు నాయుడు గారు, ఇసుకని ఫ్రీ ఇవ్వకూడదు, టైట్ చేయాలా, ఇసుక టైట్ చేసేసాడు. మూడవది మద్యం, చంద్రబాబు నాయుడు గారు టెండర్లు పిలిచి మద్యం ఇచ్చాడు, నేను మద్యం ఇవ్వకూడదు, నేనే అమ్మాలా, ప్రభుత్వమే అమ్ముద్ది, అమ్మిచ్చాడు. నాలుగోది చంద్రబాబు నాయుడు గారు అమరావతి కట్టాడు, ఇక్కడ అమరావతి నేను కట్టకూడదు, ఇక్కడ అమరావతిని తీసేయాలా, అయిపోయి. ఐదోది పోలవరం చంద్రబాబు నాయుడు గారు 75% పూర్తి చేశాడు, ఆ 20% పూర్తి చేయకూడదు నేను. నువ్వేం చేసావు? కేవలం చంద్రబాబు నాయుడు గారి మీద కక్షతో పాలన చేసినట్టు ఆ ప్రజలకి మాత్రం వృతాభక్తిగా ఏదో సంక్షేమ పథకాలు అని చెప్పి ఏదో ఇవ్వటం తప్పనిచ్చి అది అంతకుమించి ఏం లేదండి.
సంక్షేమ పథకాలు ఇచ్చారు కదా సార్.
ఆ సంక్షేమ పథకాలు కూడా ఆ ప్రజలు కూడా ఇంక ఎందుకు ఓటేశారంటే మద్యపాన నిషేధం 99% నేను సంక్షేమ పథకాలు అమలు చేశాను, నేను వాగ్దానం అమలు చేశాను నేను చెప్పి అంటున్నావు కదా తప్పనిచ్చి మద్యపాన నిషేధం ఆ ఒక్కదాని వల్ల నీకు ఎన్ని సంక్షేమ పథకాలు అమలు చేయొచ్చు అంటే ఇవాళ ప్రజలు తెలివి మీరారు. ఇవాళ యూట్యూబ్ వచ్చిన తర్వాత పల్లెటూరు వాతావరణంలో కూడా అందరూ యూట్యూబ్ చూసి మన ఎంత డెవలప్ అయ్యారంటే అది తెలుసు. చంద్రబాబు నాయుడు గారి టైంలో మందు తాగేవాళ్ళు వాళ్ళు ఏమన్నా సాయంత్రానికి ఒక 500, 300, 400 ఇచ్చేవాళ్ళు. ఈ జగన్మోహన్ రెడ్డి గారి టైంలో 200 కూడా ఇచ్చేవాళ్ళు కాదు కూలికి వెళ్ళిన వాళ్ళు. ఆ రేట్లు ఆయనే అన్నాడు, పట్టుకుంటే షాక్ తగిలి, నిజంగా షాక్ తగిలేటట్టు చేశాడు. ఏ మహిళ అయినా తన భర్త ఇచ్చే ఒక రూపాయి అయినా ప్రేమతో ఆశించి ఇది చేసేది పరాయి మగాడు ఇచ్చే రూపాయికి ఏదవదు. ఆ పల్లెటూరులో చెప్పుకుంటారంటే ఇవాళ 200 ఇచ్చాడు, 300 ఇచ్చారని. నీకు రోజుకు 300 లాసు ఇవాళ పనిచేసే వాళ్ళకి. వాళ్ళు ఆ రకం లెక్కేసుకుంటే ఎంత లాసు? మద్యపాన నిషేధం వల్ల ఎంత అసలు ఆరోగ్యం ఏంటి, అసలు ఇదేంటి, ఆ ఇచ్చేది కూడా మంచి బ్రాండ్లు ఏమైనా ఇచ్చారా? నాసి రకం మందు.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.